ఓ వెంకట స్వామి,
చెప్పా పండగ చెట్టు.
హైదరాబాద్ నుంచి మా మనిషి వచ్చిండు, మా దోస్తు. ఎంత అయినా ఖర్చు నేను పెట్టుకున్నా కానీ పడవ కళ్ళు తీసుకురా.
ఓ పండగ కళ్ళేదన్నా.
అదేంది కళ్ళేదంటే ఏంది? మీద లొట్టి రెండు లొట్టి పెట్టినావు, డబ్బా పెట్టినావు, ఇవన్నీ పెట్టినావు, కళ్ళేదంటే దాంట్లో అంత వదిలింది లొట్టి.
అరే
జర వేరే ఆదన్నా, జరంత వేరే ఆదు నామందం.
పోయి ఇదంతా పోయి మా రాక రాక వచ్చింది మా దోస్తు.
సరే పోస్తున్నాడు తీస్తున్నాడు. ఆకలేమే
అరే ఆకులు మామూలు పంపించినా నువ్వు అందాకైతే చేయలేపోయి రాదు.
చేతులతో పోస్తారు
నీ అమ్మ ఆకులేంది ఎట్లనే, ఆకులేంది అంటే తేపో రాదే కళ్ళు, నువ్వే ఎట్టినా.
కాదే. ఆకులు గిడ్డలు ఉన్నాయి, ఆకులు అన్ని చెట్టు అయినా ఇప్పుడు రెండు పట్టుకొస్తే అయిపోగానే.
నువ్వు ఎట్లా చూసి రెండు ఆకులు తేపో. నువ్వు ఏ బాధపడుతావు, ఏం చేస్తావు, రెండు పచ్చని ఆకులు తీసుకురా.
ఏ మనిషి నువ్వు, నీ మీరు నా దగ్గర దొరికి కానీ తెస్తుంది ఈ ఆకులు తెస్తా, ఏం తెస్తా సాగురికి మరి. ఏమే ఇంత బాధ పెడుతున్నావు ఆకులు తెచ్చుకోక? ఇవ్వండి ఆకులు తెచ్చుకోరు, ఏం తెచ్చుకోరు, ఏంది మనసుకు తాగు తాగు ఎరుకు కానీ తాగడతాం ఇప్పుడు ఇప్పుడు.
తే పోయి ఇంకా కళ్ళు పోయి.
పోయి పోయి లోపుకు కింద మధ్య పచ్చి ఉంటుంది, మంచిగా పోయి.
మంచిగా మంచిగా. Right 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 okay okay okay.
అరే తమ్ముడు నువ్వు వీడియోలు తీసే నువ్వేనారా? వీడియోలు ఆదిలు వస్తున్నారు ఫోన్లో, ఫోన్ ఆదిలు వస్తున్నారు.
అరే ఏందనుకున్నావు మా తమ్ముడు వీడియోలు గీడియోలు మొత్తం ఫుల్లు, మొత్తం
అవు
ఓరమ్మా
సిటీ మొత్తం ఎక్కడైనా సరే
చూస్తారా మీరు, చూస్తారా నా వీడియోలు?
ఏ చూస్తుండ్రా రోజు తమ్ముడు ఒకనాడ దావతిస్తాడే.
ఫుల్లు రోజు. ఏ ఇచ్చినట్టు ఏం లేదు, దా దానికి ఇంకా కూడా ఏ అట్లేం లేదు,
ఈ వీడియోలు మస్తు పోతున్నాయి.
ఏ ఇస్తా ఇస్తా ఇస్తుంది.
ఏ ఏ అట్లేం లేదు, ఇస్తాడు ఇప్పుడే ఇస్తాడు.
మరి మరి నేను దావతిస్తే మీ ఇజ్జత్ పోతుంది. మరి
ఏమి పోవడం రా?
ఏ ఇగో ఎవరు తెలియకుంటే ఎవరు తెలియకుంటే మనకు మనకి నీకు చేస్తాడు అది నేను కూడా వస్తా పారాడు.
ఎవరు లేకుండా చేసుకుందామా?
ఐదు వందలు దావత్ ఎంత దావతురు
పా
మరి ఏం దావత్ చేసుకుందామన్నా?
ఇగో చికెన్ చేస్తే కళ్ళుతోని కుండ చికెన్ చేస్తాడు,
ఎవరు అన్ననా? చేస్తావా కలుతో అనుకున్నా చికెన్?
చేస్తాడు,
చేస్తాము.
సరేనే, నేను నేను చికెన్ కూడా అన్నీ నేను తీసుకొని వస్తా, మీరు అంతా తయారు పెట్టుకోరి.
మంచిగా చేస్తాడు. మనకు అన్నీ తీసుకురా, అన్నీ చేస్తాడు, చేసుకుందాం.
కుండ చికెన్ చేసుకుందాం, మన బాయ్ కాడ చేసుకుందాం.
మన బాయికాడ చేసుకుని నిన్ను మెప్పించి మంచిగా చేసి బయటికి వెళ్ళగొడతాడు.
సరే పా మరి. రైట్.
ఇక నా ముందు వాడికే పంపరి ఇద్దరు.
దా
సరే సరే పోతాము నడు.
మరి చేయాలి, మరి మంచిగా చేయాలి నువ్వు.
ఏ సూపర్ వేస్తాం.
ఏ అట్లేం లేదు,
ఏం లేదు బాయ్ నడువే పండదా నడువే చీకటి అవుతుంది. తమ్ముడు మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోవాలి.
అందుకని మెల్లపోతాడు.
అరే మెల్లగోతారంటే
A few moments later.
ఇగో పాండనా, మరి అన్నీ తెచ్చుకొని వచ్చిన, చికెన్ ఉల్లిగడ్డలు అన్నీ, కారం ఉప్పు అన్నీ తీసుకొని వచ్చిన. మరి నువ్వు ఎవరిని విలువకు ముందే చెప్తున్నా, మన ముగ్గురమే తిందామన్నా, మన ముగ్గురమే, ఎవ్వరిని విలువద్దు అంతే.
నేను ఓను విలువ మన గౌడు, మన గౌడు నువ్వు నేనే.
మరి చూస్తాగా కానీ
సార్ సార్ తీద్దాం.
కానీ కానీ తీస్తూ తీస్తూ నిలుపుకాయలు వస్తు.
మిరపకాయలు పోయి, మిరపకాయలు పోయి.
రైట్.
అరే శివ అన్ని తెచ్చినావారా?
ఏ అన్నీ తెచ్చినా, ఇగో కల్మాకు, మిరపకాయలు, ఉల్లిగడ్డలు, కారము, ఉప్పు, ఎల్లమెల్లిగడ్డ, చికెన్ అన్నీ తీసుకొని వచ్చిన.
అరే మంచిగా కూడా అన్ని ఉన్నాయారా?
ఏ అన్నీ అవుతున్నాయి. మరి అర్రే నాకు డౌటే, నూనె లేదు.
అరే నూనె ఎందుకురా పిచ్చోడా, కళ్ళు చికెన్ చేస్తారా? అరే నీకు ఎందుకురా బాధ?
కళ్ళుతోని చికెన్ చేస్తావా? కళ్ళుతోని చికెన్ ఎట్లా చేస్తావే?
అరే నూనె లేకుండా సూపర్ ఉంటుందిరా న్యాచురల్ అది.
అంతేనా? అమ్మని అమ్మ ఇదేదో బాగుందేమే పాండనా ఇక రో
ఇంకా మస్తు ఉంటుంది. ఇవరకు మేము పోయిన సంవత్సరం చేసినాం, మొత్తం పట కుండ కుండ నిండా మాకు మస్తు మస్తు అయింది.
అయితే అయితే నీ అమ్మ నూనె లేకుండా ఇదేదో బాగుంది మంచిగా, ఎప్పటికి ఇదే చేసుకుందామే ఇక.
కుండ కుండ పెడుతున్నా, కుండ పెడుతున్నా, ఉప్పు కారం కలుపు.
కారం
నా కుండ కూడా పొయ్యి పెడతారు కుండ కుండ.
పెట్టు. కారం వేయాలా? ఇలా
ఏయ్ అంతా
ఏయ్ ఉప్పు కారం అంతా కలుపు,
ఎంత వేయాలి?
అంత ఒకసారి మిక్సీ
అంతా కలుపుగా
కారం అంత వేయాలా?
కలుపు ఏం కాదు,
కారం అంతా కొంచెం అది.
చాలా గిట్టు చూడు ఇగో.
ఇద్దరు అంత
చాలు చాలు, ఓకే ఓకే కారం ఓకే.
ఓకే నాన్న కారం రైట్.
పచ్చిమిరపకాయలు ఇచ్చినట్టుగా తమ్ముడు కారం ఉందా?
పచ్చిమిరపకాయలు
ఇక మరి ఉల్లిగడ్డ వస్తావు చాకు తినట్టుగా.
అవి ఉల్లిగడ్డ
చాలా ఏమని కత్తితో పోయి ఇక ఉల్లిగడ్డ ఉప్పు వేయాలా?
ఇక ఇక ఉల్లిగడ్డ నేను ఇది కలుపు వస్తా, కలిపి కలుస్తానా
ఓకే.
ఉల్లిగడ్డ పోయాం, ముక్కలు ముక్కలు పోయి.
ఏం ఆకలి వస్తుందిరా
అరే పోరాడికి ఏమైంది? గిట్ట దివాలు చేసినావు, ఏమైందా గిట్ట దివాలు చేసినావు?
ఏందన్నా నీ అమ్మకి ముసలోడు ఎడికెళ్ళి వచ్చిండన్నా ఇప్పుడు.
అరే అరే ఇక మన వాసన ఎంత దూరం ఉందో, మన మనకు గౌడ్స్ ఉండే వంటకు వాసన ఎంత దూరం ఉందో వచ్చింది మెల్లగా.
ఎక్కడ స్వామి, నేను రాగానే ముఖం మార్చనేవురా.
అవు కానీ రాజయ్య నువ్వు గిట్ట ఎందుకు వచ్చినావే?
కమ్మగా వాసన వస్తుంది, ఏదో మంది కండలు తిందామని
పనికాడు నీకు
ఏ వాసన వస్తుంది,
వచ్చిండు.
మేము మేము నేను ఆగం చేసా, మేము ముగ్గురం కూర్చుంటే అంత వెనకలు వచ్చే పాపం అని చెప్పి మేము ఏదో కూర్చుంటే
యాసన వస్తే నాకు గమ్మగమ్మ ఆలోచన ఏమొచ్చిందిరా? నాకు ఆసన వచ్చింది. నీకు ఉల్లిగడ్డలు, నీకు అవి మిరపకాయలు ఉంటే మీకు కోసిస్తారా? నాకేమొద్దు.
నువ్వైతే తినవుగా మొత్తమే.
సిసి సిసి ముచ్చగా తినా. ఆదివారం నేను తినా, కూర అసలుగా తినా.
కానీ తాత నువ్వైతే తినవుగా ఇవాళ,
సిసి సిసి ఆదివారం తినా, ముచ్చే ముట్ట
ఆధారం అస్సలే తినవుగా. అమ్మ సరే తి.
ఇక అట్లయితే మరి ఇక సరే ద అయితే అది మనకు సాయం చేస్తుందిగా,
అయితే
సాయం చేసి సాయం చేయి
చేస్తాం అది అన్ని.
సాయం చేస్తా.
సాయం చేసి ఉండగానే నువ్వు వెళ్ళిపోయిగా బయటికి.
వెళ్ళిపోవుడే.
హలో
పాండనా ఏడున్నావు?
బాయికాడ బాయికాడ
ఏం చేస్తున్నా?
కుండ చికెన్ చేస్తున్నాం,
మళ్ళీ రావాలానే నేను?
రా రా తొందరగా ఐదు నిమిషాలు రా.
నీ అమ్మ ఏందే పాండనా, మనం ముగ్గురమే చేసుకుందాం అంటే ముగ్గురం చేసుకున్నాం, గాలని ఎందుకు పిలుస్తున్నావు ఇప్పుడు?
అయ్యో ఫోను సగ్గున వచ్చింది.
చి
అయ్యో నాకు అసలు దీని మీద పేరే వేద్దాం అసలు, అది చేయక చేయక ఫోన్ చేసింది కదా.
చి నాకు ఏ ఇట్లా చేస్తారని నాకు రాబుద్ది కాదే.
అమ్మా ఇదేం టెన్షన్ మనకు, వచ్చినందుకు ఏదో వచ్చినందుకు చెరొక్క ముక్క వేద్దాం.
ఒక్కొక్క ముక్కనే వేయాలి,
నేను కరెక్ట్ లెక్క పెట్టి నేను వేస్తా.
ఒక్కొక్క ముక్క వేస్తేనే మరి.
ఒక్కొక్క ముక్కేసి కొంచెం సోర వేస్తా.
సరే
తప్పుడే గుండు అలా అలా ముందు అనకు, నువ్వు ఇజ్జత పోతుంది మళ్ళా. నేను వేసేది నేను వేస్తాగా.
సరే, ఇగో నేను ఏమన్నా, నువ్వు మాత్రం ఒక్కొక్క ముక్క వేయాలి అంతే.
నేను ఒక్కొక్క ముక్క వేస్తా, అలా ముందు అనకు, మళ్ళీ అలా వస్తే ఇంటర్ ఇజ్జత పోతుంది.
సరే.
రారి రారి రారి
అవసరమే.
దా దా దా.
ఏ పాండనా
అరే అరే తమ్మి బాగేనా?
దావత్ బాగా బాగా దావత్ అయ్యాలా?
అరే నీకు చెప్పినా ఫోన్ చేసి చెప్పినా కదా, ఇలా ఫుల్లు నీకు సరిపోయేంత
దావత్ దావత్ ఘోరంగా ఉంది అయ్యాల మొత్తం.
మొత్తం కుండ చికెన్ వండుతారు
ఫుల్లు మొత్తం మొత్తం అన్ని కథం చేసి తయారవుతుంది.
ఆ కోమా అయ్యాల దావత్ మొత్తం. అగో మావని కూడా అందుకే తీసుకొచ్చిన.
అదే అట్లేం అట్లేం అంత మనలే కదా.
ఆ అందుకే తీసుకున్నా.
అయ్యో పోరోడు గిట్ట మారిపోతుంది. ఏమైంది రావు? ఏమైందా మీ ముఖం మార్చుకున్నావు ఎందుకు?
ఏ అమ్మ ఏందన్నా ఆడు ఒక్కడు వెయ్యి, నువ్వు వినయ్ గాని ఒక్కడు పిలిస్తే నలుగురు పట్టుకొచ్చిండు ఆడు ఇప్పుడు.
నేను చెప్పినగా నీకు చెప్పిన మాట పక్కన ఒక్కొక్క ఒక్కొక్క ముక్క వేస్తాను కదా, ఏం కాదురా ఇది ఒక్కసారి రా, ఒక్కొక్క ముక్క నేను చెప్పినట్టు వేస్తా, వాళ్ళకి ఎట్లా పంపాలి అట్లా పంపిస్తుందా.
చీ, నాకు అందుకే రాబుద్ది కాదన్నా నాకు. అన్న వాళ్ళకి ఒక్కొక్క ముక్కనే వేయాలి మరి, ఒక్కొక్క ముక్క వేస్తేనే వస్తా.
ఈ ఒక్కొక్క ముక్క వేస్తా, ఒక్కొక్క ముక్క రెండు సుక్కలు సోరువా ఎలా కొడతా.
సరే నువ్వు మాత్రం ఇప్పుడు ఏమైనా చేయాలి కానీ చూడు, నేను రా కూడా రాను మళ్ళీ నీతో.
లే లే అట్లే ఉన్నాయి నేను మాట. దావత్ వదలనుకున్నావు, ఒలిచిన అనుకున్నావు, మన శివనే ఇచ్చిండు.
ఓలే అవునా శివన్నాడా?
అరే ఏందనుకుంటున్నావు, మంచి చికెను, ఏడు కిలోల చికెను, పడవ కళ్ళు మొత్తం అరేంజ్ చేపిస్తున్నాం, రెడీ అయింది.
అరే ఇవాళ ఇవాళ అడ్డవల ఫుల్ తిందాం ఇవాళ.
ఏం కాదు ఇలా ఫుల్ మనకు అంతే.
పట్టుకోవాలి.
నా దావత్ ఇవాళ అడ్డవలు ఉంది మళ్ళీ అన్ని అన్ని అరేంజ్ చేసినాం అని మన కూల్ డ్రింక్స్ లేదన్నా.
ఏ లేదురా భయ్.
ఏ దేపో అన్నా, కూల్ డ్రింక్ చేస్తానికి ఏమైతే చెప్పు.
అరే పైసలు ఇస్తే మీరు తెచ్చుకోర్రా భయ్.
పో అన్నా, దేపో కూల్ డ్రింక్ దేపో.
అరే వినయ్, మేము పైసలు ఇస్తే మీరు తెచ్చుకోర్రి.
పో అన్నా, ఇవన్నీ చేసినావు కూల్ డ్రింక్ దేవా అన్న.
ఓనా
అరే నువ్వు ఆకిచ్చావు దావతి, తేపోరా కూలింగ్స్ నువ్వే, ఇంకోళ్ళు పోతారు చచ్చిన మొత్తం నువ్వే తెచ్చి పెట్టాలి, సగం ఇంకోటి సగం ఇంకోడా. పో పైన ఎందుకు వాళ్ళు ఆగమైపోతారు, నువ్వే పైలు తేపో, పైలు తీసుకుపోయి తీసుకురా పో.
ఛీ అమ్మ అన్నీ నాకే చెప్పు.
ఏంది పాండన్నా దావత్ అని పిలిచిన గింతసేపు అన్న నిద్ర వస్తుంది కూర్చొని కూర్చొని.
అరే శివ వచ్చినాకనే మనం ముట్టాలి, దావత్ చేసుకోవాలి, అప్పటిదాకా చేసుకోవద్దు.
ఏ ఏం కాదు పాండనా, తిన్నాం ఏం కాదు, మా వాళ్ళు అందరు వెయిట్ చేస్తారు.
అరే ఇప్పటికే బాధలు ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు బాధపడతాడు. వస్తుడు వస్తుడు ఫోన్ చేసిన ఇప్పుడు వస్తుండు.
ఏం కాదు, మనం అంతసేపు తీసుకుందామే.
నాకు పక్కన పెడదాం, మిగతా తీసుకురా పో.
సరే మరిగా సరే కొంచెం పక్క పెట్టాలి, మొత్తం ఎత్తుకోస్తా తీసుకురా వెంకట స్వామి.
నా
అరే పాండనా తమ్ముడు రాకపోయా కానీ ఇంతగానో తెప్పించాడు తమ్ముడు తోలుతురి. రెండు నిమిషాలు ఆరాదే పాండనా తమ్ముడు రాకపోయా.
ఏం కాదు పక్క తీస్తావా.
సరేనా మీ ఇష్టం. ఇక నాకైతే చాలా బాగా అనిపిస్తుంది తమ్ముడు రాకపోయా అని. అందరు కూర్చుంటే మంచిగా తృప్తి ఉంటుంది ఎవరికైనా.
అరే ఆయన పక్క పెట్టి తీసుకురా, నువ్వు కొంత ఆడతోని మళ్ళీ నా మాట పోతే ఫోన్ చేస్తే పిలిపించిన వచ్చింది వాళ్ళు. వస్తావా కొంచెం పక్క పెడదాం.
సరేనా నీ ఇష్టం అది. ఇక నువ్వు పక్క తీస్తావో పెడతావో నీ ఇష్టం, ఇక మీ దోస్తు మీ ఇష్టం.
అని అమ్మ తింటుర్రా అన్నా? మరి నా చికెన్ ఏదే మీరే తింటుర్రు?
పక్క కొంచెం తమ్మి నీకు.
ఏడా?
అరే అలానే ఉన్నది, పక్క పెట్టినా
సరే okay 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 Thums Up తెచ్చిన పట్టు పట్టు పట్టు. అన్నా చికెన్ ఏదే? చికెన్ లేదేం లేదు
అలా పక్క పెట్టినా కింద ఉన్న చూడు, కింద అంచుకున్నది నీదే అది.
అన్నా. ఏడుందే చికెన్ లేదేం లేదు ఇగో.
చికెన్ ఏమైంది పాండన్నా?
ఏ చికెన్ పానా చికెన్ ఏమైంది? ఉండేగా తీసి పెట్టాగా.
అరే మరి.
తాత, మనం చికెన్ తింటుంటే ఓ రాజయ్య తాత కుండలకెళ్ళి వేసుకుపోయిండు.